పంజాబ్ అలాగే బెంగళూరు జట్ల మధ్య శుక్రవారం జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా బెంగళూరు జట్టు ఓటమి పాలైంది అంటున్నాడు ఆ జట్టు సూపర్ డూపర్ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ. అయితే మ్యాచ్ ఓడిపోయిన అనంతరం బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడిన విరాట్ కోహ్లీ ఏమన్నాడంటే, టాస్ ఈ రోజు మమ్మల్ని చాలా ఎక్కువగా ప్రభావితం చేసింది. వర్షం పడిన వెంటనే మ్యాచ్ అంటే ఖచ్చితంగా ఊహించని ప్రతిఫలితాలు వస్తాయి. అయితే బ్యాటింగ్లో మేము కొంత తడబడ్డామన్న విషయం ఖచ్చితంగా అది నిజం. కానీ 14 ఓవర్లకు ఆట కుదించి అప్పటి వరకు కవర్స్ కింద ఉన్న పిచ్ పైన ఆడాలి, మేము గెలుపు సాధించాలి అంటే మాత్రం అది ఊహించని ప్రతిఫలితాన్నే ఇస్తుంది. నిన్న మ్యాచ్ ఓడిపోయినందుకు చాలా బాధగా ఉంది. అయితే టాస్ మాకు ఫేవరబుల్గా ఉండుంటే బాగుండేది. బ్యాటింగ్లో మేము కొంతవరకు చాలా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బ్యాటింగ్లో కనుక మేము సరైన ప్రభావం చూపించకపోతే కష్టం. కానీ మా బౌలింగ్ దళం హెజల్వుడ్ కానీ భువనేశ్వర్ కుమార్ కానీ మాకు చాలా ఎక్కువగా సహకరించారు. ఇక ప్రత్యర్థి జట్టులో యష్ దయాల్ కానీ ప్రియాంశ్ ఆర్య కానీ ప్రభ్సిమ్రన్ సింగ్ కానీ వీళ్ళందరూ కూడా చాలా మంచి ఆటగాళ్ళని చెప్పొచ్చు. వాళ్ళు పంజాబ్ జట్టు విషయంలో చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వచ్చే మ్యాచ్ నుంచి ఖచ్చితంగా పుంజుకుంటామన్న నమ్మకంతో మేము ముందుకు సాగుతున్నాం అంటూ పేర్కొన్నాడు.